హాయ్ అండి, ఈరోజు రసంలో కాంబినేషన్గా అయితే చేపల ఫ్రై చేసుకుందామని అయితే పొద్దున్నే చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవైతే చెరువు చేపలు అనమాట. చేపలు క్లీనింగ్ చేసే దగ్గర అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా చేపల్ని అక్కడ క్లీన్ చేయించుకొని ఇంటికి తెచ్చుకొని వండుకునేసరికి చాలా లేట్ అయిపోతుందని మేమే చేపలను అయితే ఇంటికి తెచ్చుకొని క్లీన్ చేసుకున్నాం అనమాట. ఏ నాన్ వెజ్ ముక్కలైనా సరే క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ చేప ముక్కల్ని తెచ్చుకొని క్లీన్ చేసింది ఒక ఎత్తు అయితే ఇంకో కూర వండడము ఇంకొక ఎత్తు అనమాట. మీకు చేపలల్లో చేపల ఫ్రై అంటే ఇష్టమా, చేపల పులుసు అంటే ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. నేనైతే చేపల ఫ్రై అనే చెప్తాను. నాకైతే చేపల ఫ్రై చాలా ఇష్టం అనమాట. ఇంకా చేప ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత మేమైతే కొన్ని చేప ముక్కలతో ఫ్రై చేసుకున్నాము, ఇంకొన్ని చేప ముక్కలతో అయితే పులుసు చేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. చేపల ఫ్రైని నేను ఎలా చేశానో అన్నది ఈ వీడియోలో చెప్తా.
చేపల్ని ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే కొంచెం రాయిపిండి ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే నీసు వాసన రావన్నమాట.
నాకైతే కొన్ని చేపల పేర్లు తెలుస్తాయి, కానీ ఇప్పుడైతే నేను పట్టుకున్న చేపల పేర్లు అయితే నాకు తెలీదు. మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే చేప పైన ఉన్న పొక్కును మొత్తము చాక్తో అయితే గీకేసామన్నమాట. చాక్తో సరిగ్గా రాలేదు, అందుకే కొంచెం షార్ప్గా ఉన్న ఈ స్పూన్తో అయితే క్లీన్ చేసామన్నమాట. చేపలకి పైనున్న పొట్టు తీయడం అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం కల్లుప్పు రాగిపిండి వేసుకొని నీట్గా క్లీన్ చేసేద్దాం.
రాగిపిండి వేయాలనే ఏం లేదు, రాగిపిండి ప్లేస్లో కొంచెం బూడిద వేసుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. మా దగ్గర లేదు కాబట్టి రాగిపిండి వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాము. చేపని క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసేద్దాం.
క్లీన్ చేసిన తర్వాత వచ్చిన ముక్కలు అయితే ఇవే అనమాట.
ఇప్పుడు ఈ ముక్కల్ని అయితే కొంచెం పసుపు వేసి క్లీన్ చేద్దాం.
ఒక స్పూన్ వరకు పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి అయితే ఈ ముక్కల్ని నీట్గా కడిగేసాం కదా. ఇలాంటి చేప ముక్కల్ని అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి అయితే ఈ ప్లేట్లో పెట్టేద్దాం. ఫస్ట్ అయితే ఇలాంటి చేప ముక్కలన్నింటినీ ఈ ప్లేట్లో అయితే పెట్టేద్దాం. ఇదిగోండి, తల తోక ఉంటుంది కదా, వాటిని అయితే పులుసు చేసేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఈ ముక్కల్ని అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ ముక్కల్ని ఇప్పుడు సపరేట్ చేసాం కదా, వీటికైతే ఇప్పుడు మసాలా అయితే ఈ ప్లేట్లో కలిపేద్దాం. పసుపు, కారం అయితే కారం తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు వేస్తున్నా. ఇదైతే ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ కూడా వేసేద్దాం. ధనియాల పౌడర్ అయితే 2 స్పూన్ల వరకు యాడ్ చేసా. పెప్పర్ పౌడర్ కూడా వేసేద్దాం. ఫిష్ ఫ్రై మసాలా కూడా 1 స్పూన్ వరకు యాడ్ చేస్తున్నా.
1.5 స్పూన్ వరకు గరం మసాలా కూడా వేస్తున్నా. కచ్చాపచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 స్పూన్ అయితే వేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. 1.5 స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నా. హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం కలిసేటట్లయితే కలిపేద్దాం. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకొని మసాలా అయితే ముద్దలా కలిపేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. మసాలా ఈ మాత్రం వరకు కలిపేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న మసాలా మొత్తం ఈ చేప ముక్కలకైతే పట్టించేద్దాం.
చేప ముక్కలకి ఈ విధంగా మసాలా కలిపేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చేపల ఫ్రై కోసము మసాలా మొత్తం కలిపేసుకుని చేప ముక్కలకైతే పట్టించేసాను కదా. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఫ్రిడ్జ్లో అయితే నేను హాఫ్ అన్ అవర్ పెడుతున్నా.
ఇప్పుడు ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసేద్దాం.
చేప ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ప్యాన్లో వేసి అయితే ఫ్రై చేసేద్దాం.
ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు కలిపెట్టుకున్న చేప ముక్కలను అయితే ఆయిల్లో వేసేద్దాం.
చేప ముక్కలు ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకో సైడ్కి అయితే తిప్పేద్దాం.
చేప ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేద్దాం.
ఇంకా మిగిలిన చేప ముక్కల కోసం అయితే ప్యాన్లో ఆయిల్ వేస్తున్నా.
మిగతా చేప ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండోసారి వేసిన చేప ముక్కలు కూడా ఒక సైడ్ ఫ్రై అయిపోయాయి. రెండో సైడ్కి అయితే తిప్పేద్దాం.
రెండోసారి వేసిన చేప ముక్కలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసేద్దాం. అన్ని చేప ముక్కల్ని ఇదే విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట.
అంతే, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. చేపల ఫ్రైలలోకి ఆనియన్ కూడా పెట్టేద్దాం.
చేపల ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి చేపల ఫ్రై మీద కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది.
ముక్క అయితే ఆయిల్లో సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది. చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ చేపల ఫ్రైని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. ముక్క అయితే సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది. చేపల ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.
ఈ రోజు అయితే నేను రసంలోకి కాంబినేషన్గా చేపల ఫ్రై చేశాను అనమాట. రసము, వైట్ రైస్, చేపల ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వైట్ రైస్లోకి ఈ రసం వేసుకొని చేపల ఫ్రై వేసుకొని టేస్ట్ చూసి అయితే చెప్తా. రసంలోకి కాంబినేషన్గా చేపల ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో అన్నది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది.